హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను కొన్ని విషయాలు నాకు చెప్పాలనిపిస్తుంది, అందుకనే ఇట్లా చెప్తున్నా. ఓకే, ఇది ఫస్ట్ టైం ఇట్లా చెప్తున్నా కాబట్టి ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఏమనుకోకండి. ఇప్పుడు సమాజంలో అంతా మేము మంచోళ్ళం, మేము మంచోళ్ళం అని అనుకుంటారు. మేము మంచోళ్ళం కానీ వేరే వాళ్ళు మంచోళ్ళు కాదు. సమాజం అంతా ఇట్లా వాళ్ళు ఒకటి కట్టుబాట్లు పెట్టుకుంటారు. వాళ్ళు వాళ్ళకి తగ్గట్టు మనం బతకాలి, మనకు నచ్చినట్టు మనం బతకలేము అనుకుంటే ఏదో మాట్లాడుతుంటారు. కానీ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు వేరే వాళ్ళని చెడ్డవాళ్ళు అనుకుంటారు కదా, అసలు వీళ్ళే చెడ్డవాళ్ళు. ఇది ఎట్లా అంటే నాకు తెలిసిన వాళ్ళే కొంతమంది ఉంటారు. వాళ్ళు ఏదో మేము పెద్ద గొప్ప వాళ్ళము, మేము తెలివికల్ల వాళ్ళం, ఏదో మా దురదృష్టం ఇట్లా ఉన్నాం ఇట్లా అని అనుకుంటారు. అయితే ఇప్పుడు కట్టెపుల్లలు ఉంటాయి కదా, ఇది అందరికీ తెలిసిన సామెతే. ఓ 10 కట్టెపుల్లలు అన్నీ కలిపి ఇరగొట్టాలంటే విరగొట్టలేరు. అదే ఒకటైతే సింపుల్గా విరగొట్టవచ్చు. ఇది అందరికీ చిన్నప్పటి నుంచి వింటున్న విషయమే ఇది. అయితే వీళ్ళు కూడా ఎట్లా అంటే అంతా కలిసి ఉండకుండా ఎవరి దారి వాళ్ళు చూసుకుంటూ, ఒకడు బతికితే ఓర్వకుండా కుళ్ళు కుతంత్రాలు ఈర్ష్య అసూయలు పెట్టుకొని పక్కవాడు చెడిపోతే సంతోషించుకుంటూ వాడికి ఏదైనా కష్టం వస్తే బాగైంది అనుకుంటూ ఇట్లా ఉంటారన్నమాట వీళ్ళు. ఇప్పుడు వేరే అంతా కలిసి ఉంటేనే అట్లా బలం ఉంటుంది. కానీ వీళ్ళు మాత్రం పక్కవాడు చెడిపోవాలని చూస్తారు. ఇట్లా నాకు తెలిసిన వాళ్ళు మొత్తం ఇట్లనే 99%, అసలు 99 కాదు 100% ఇట్లనే. ఇప్పుడు మనం ఏదో తెలియక వాళ్ళకి ఏదైనా మంచి మాటలు చెప్పడమో, లేకపోతే మంచి ఏదైనా చేయడమో, లేకపోతే మంచిగా మాట్లాడడమో చేస్తే మనల్నే తెలివి తక్కువ వాళ్ళు, అటు తెలివి తక్కువడు, అటు పనికి మాలినోడు, అటు చేతగానోడు అనుకుంటారు. ఇప్పుడు మంచితనాన్ని చేతగానితనం కింద లెక్క కట్టేస్తుంటారు. మళ్ళీ వాళ్ళు ఏమన్నా తెలివి కల్లోళ్ళ అంటే వాళ్ళ పనులు, వాళ్ళ జీవితము, వాళ్ళ శకలు చూస్తుంటే ఇంత తెలివి తక్కువలు ఉన్నారేంద్ర మీరు అని అనిపిస్తుంది. మళ్ళీ వాళ్ళు ఏమన్నా జీవితంలో డెవలప్ అవుతారా అంటే వాళ్ళు రోజు రోజుకి ఇట్లా తగ్గిపోతుంటారు తప్ప డెవలప్మెంట్ ఏముండదు. మాకు తెలిసిన వాడు ఒకడు ఉంటాడు. వాడు ఏమనేటోడు అంటే వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ వచ్చింది, వీళ్ళకి గవర్నమెంట్ జాబ్ వచ్చింది, వాళ్ళకి వచ్చింది, వీళ్ళకి వచ్చింది, మరి మీకెందుకు రాలేదు అన్నట్టు మనం మాట్లాడతాడు. వాడికి ఇద్దరు పిల్లలు, వాడికి మరి వాళ్ళ పిల్లలకి గవర్నమెంట్ జాబ్ రాలేదే. ఇప్పుడు అంతా అట్లనే ఉన్నారు. వేరే వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ రాకుంటే నీకు గవర్నమెంట్ జాబ్ రాలేదు, వేస్ట్ నువ్వు, వానికి వచ్చింది, వీనికి వచ్చింది, ఆ పక్క ఊరోనికి వచ్చింది, ఈ ఊరోనికి వచ్చింది అని మాట్లాడుతుంటాడు. మరి వానికి ఇద్దరు పిల్లలు ఉంటే మరి వాని పిల్లలకి గవర్నమెంట్ జాబ్ రాలేదు, అసలు జాబే రాలేదు, జాబే లేదు. జాబ్ రాకుంటే మరి సపోర్ట్ చేయరు, మాట్లాడరు, అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోతారు. అండర్ గ్రౌండ్ అంటే అందరితోని కనెక్షన్లు కట్ చేసుకొని ఎవరికి అందుబాటులో ఉండకుండా ఉంటారనమాట. అంటే వీళ్ళైతే అండర్ గ్రౌండ్ ఏం వెళ్ళిపోలేదులే కానీ, అంటే వాళ్ళ వృత్తి పోయే వృత్తి కాదు అండర్ గ్రౌండ్. ఫస్ట్ నుంచి ఒక దగ్గర ఉన్నారు, నలుగురితో పరిచయాలు లేకుంటే వెళ్ళదు. వాళ్ళకి ఒక నికరమైన మంచి స్టేబుల్ ఆర్థిక లేదు కాబట్టి వాళ్ళ పరిస్థితి అట్లా. లేకపోతే వాళ్ళు కూడా అండర్గ్రౌండ్ వెళ్ళిపోయేటోళ్ళు. ఇంకా మా ఫ్రెండ్, ఇంకా నాకు తెలిసిన వాళ్ళు ఒకడు ఉంటాడు. మేము ఒక టైంలో చదువుకునే రోజుల్లో అప్డేట్స్, అదేమవుతుంది ఇదేమవుతుంది, జాబ్స్ నోటిఫికేషన్స్ ఇట్లా, వాడికి తెలుసు కదా, ఏ నీకేమైనా తెలిస్తే చెప్పురా అంటే వాడేమనుకున్నాడంటే ఫైనల్గా వీడికి ఏదీ తెలియదు అంటే వాడికి ఒక కొంతమంది ఫ్రెండ్స్ ఎక్కువ ఉంటారు, ఇక నాకు కొంచెం తక్కువ తక్కువ ఉంటారు. అంటే వాని ఫీల్డ్లో మేము చదువుకునే దాంట్లో ఇక వాడికి ఆ ఫీల్డ్కి సంబంధించిన ఫ్రెండ్స్ ఎక్కువ ఉంటారు. ఇక నాకు లేకపోయేసరికి వాడికి ఏమైనా తెలిస్తే చెప్తాడేమో అని నేను వాడు అడిగితే ఒక సెకండ్, వాడేమో వీడికి ఏది తెలియదు, వేస్ట్, వీడు నా మీదనే బతుకుతుండు, నేను లేకుంటే వెళ్ళదు వీడికి, వీడి బతుకు ముందుకు సాగదు, పూట గడవడమే కష్టం అని వాడు ఫీల్ అయ్యి వాడు కనెక్షన్ కట్ చేసిండు నాతోటి. ఇప్పుడు మరి వాడికి ఏమన్నా తెలుసా, మరి వాడేమన్నా సాధించిండా జీవితంలో అంటే ఇంతే, ఏం లేదు. ఎక్కడున్నాడో అప్పటికంటే ఇప్పటికి ఇంకా స్థాయి తగ్గింది తప్ప ఎవరిది ఏం పెరగలేదు స్థాయి. అటువంటి రోజులు ఉన్నాయి ఇప్పుడు. చెప్పిన కదా ఫస్టే ఒక సామెత, కట్టెపుల్లలన్నీ కలిసి ఉంటే స్ట్రాంగ్ ఉంటుంది. అట్లా ఇప్పుడు ఇది నేను చూస్తున్న దాదాపు ఎంతోమందిని, వందల మంది కాదు కానీ కొంతమంది పదుల సంఖ్యలో, వేళ్ళ మీద కాదు, కాలి వేలు చేతి వేలు కూడా సరిపోవు, ఇంకా అంతకంటే ఎక్కువనే ఉంటారు, 100 లోపే. అంతా ఒక్కొక్క కట్టెపుల్ల టిక్కు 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 అని ఇరిగినట్టు అందరి లైఫ్లో అట్లా పడిపోతున్నాయి. ఇప్పుడు హీరోలు మన రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళిద్దరు బాగా ఫ్రెండ్స్ అన్నట్టు వస్తుంటాయి వీడియోస్, నాకు తెలియదు అయితే కావచ్చు. బాగా బెస్ట్ బెస్ట్ ఇక క్లోజ్. ఇక వాళ్ళ ఇంగ్లీష్ వాళ్ళు అయితే మాత్రం ఇదే ఇట్లనే ఇంతే ఫ్రెండ్షిప్ కనుక బయట డిస్టర్బెన్స్ వస్తుంది. ఈ రామ్ చరణ్ అల్లు అర్జున్ ఈ ఫ్రెండ్షిప్ బాగా టూ మచ్గా ఉన్నట్టు నాకు కొన్ని వీడియోలు వస్తే నేను యూట్యూబ్లో చూడడం వల్ల ఫ్రెండ్స్ ఏమో అనుకుంటున్నా. ఇదే రామ్ చరణ్ అల్లు అర్జున్ లెక్క ఫ్రెండ్స్ ఎవరైనా అమెరికాలో అటు సైడ్ ఉంటే వీళ్ళిద్దరు గేస్ అనుకుంటారు అంటారు అక్కడ. అట్లా పరిస్థితి వీళ్ళకి తెలియదు నాకు. ఇప్పుడు వీళ్ళు ఇంత క్లోజ్గా ఎందుకు ఉంటారు, ఎందుకు వీళ్ళ మధ్య ఇంత ఫ్రెండ్షిప్ అంటే వాళ్ళు అదంతా rich, high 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 rich అంటే వాళ్ళు ఫస్ట్ నుంచి రిచ్ అయినా కానీ వాళ్ళు అదంతా సక్సెస్ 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 ఇట్లా ఉండడం వల్ల వాళ్ళు రామ్ చరణ్ చిరంజీవి కానీ బాగా వాళ్ళ పెద్ద ఫ్యామిలీ కాబట్టి వాళ్ళు అట్లా ఉన్నోళ్ళు బాగా సక్సెస్ అయిన వాళ్ళు, డబ్బులు ఉన్న వాళ్ళు ఫ్రెండ్షిప్ ఉంటుంది వాళ్ళ మధ్య. ఎందుకంటే వాళ్ళ మధ్య ఇట్లాంటి చిల్లర ఉండవు. ఈ లేని అలాగా జనం మిడిమిడి బతుకులు, ఈ బతుకులు ఎట్లుంటాయంటే వీడు పక్కోడు నాశనం అయిపోయి వాడు చెడిపోయినాక వాడి ముందు నేను డెవలప్ అయ్యి నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చి నేను సక్సెస్ అయ్యి పెళ్ళి చేసుకొని పెటాకులు చేసుకొని సక్సెస్ అవ్వాలి అన్నట్టు ఉంటుంది వాడికి. ముందే చెప్పినట్టు కట్టెపుల్లలు, ఈ కట్టెపుల్లలు ఒకటొకటి పుటక్ పుటకమని ఇరిగిపోతుంటాయి. అప్పుడు ఈ కట్టెపుల్ల ఇరిగిపోద్ది, ఆ కట్టెపుల్ల ఇరిగిపోద్ది, అన్ని కట్టెపుల్లలు ఇరిగిపోతాయి, ఇవన్నీ అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోతాయి. ఒకరికొకరికి సంబంధాలు ఉండవు, కనెక్షన్స్ పెట్టుకోరు లైఫ్లో. మళ్ళీ ఒకరి మొహం ఒకరు ఎప్పటికీ చూసుకోరు. ఇవి నేను డైరెక్ట్గా చూసిన, నేను ప్రత్యక్షంగా ఎక్స్పీరియన్స్ అయిన చాలామంది జీవితాలు ఇట్లనే ఉన్నాయి. ఇదంతా ఏంది ఈ లో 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 అంటే లో కాదు, మిడిల్ క్లాస్ పేదవాళ్ళ జీవితాలు ఇట్లనే ఉంటాయి. వీళ్ళు ఎవరితోని ఫ్రెండ్షిప్లు చేసుకోరు, కనెక్షన్లు పెట్టుకోరు. ఇంకా కొన్ని కులాలలో అయితే మహా భయంకరంగా ఉంటుంది. కొన్ని కులాలు, నాకు తెలిసిన కులాలు, ఈ బయటికి మళ్ళీ అంటే ఇక్కడ ఒక గొడవ వస్తుంది. కొన్ని కులాలు నేను ఆశ్చర్యం, ఈ మధ్యనే నేను కొన్ని ఎవరు చెప్పలేదు, నేనే తెలుసుకుని ఆశ్చర్యం వేసింది, ఓరు నాయన ఇట్లా ఉన్నారేంద్రా మీరు అని. ఫైనల్గా ఏం చెప్తున్నా అంటే, వాడు ఈ సమాజం అంతా మనకి నచ్చినట్టు మనం బతకలేము అంతా అని మాట్లాడతారు. కానీ అసలు స్టార్ట్ అయ్యేది వీళ్ళ దగ్గర నుంచి. వీళ్ళకి ప్రెస్టేజ్, ఇప్పుడు నా ప్రెస్టేజ్ సమస్య. ఇప్పుడు నానో రతన్ టాటా నానో కారు తెచ్చి మంచి కారు, ధర తక్కువ కారు కొనుక్కోండి, బైక్ల మీద తిరగకండి, యాక్సిడెంట్ల పోకండి అని కారు తెస్తే అది చీప్ కారు, మేము చీప్ కారు కొంటామా, మాకు ప్రెస్టేజ్, మేము బైక్ మీద తిరుగుతామని బైకుల మీదనే తిరుగుతారు. ఎండకి వానకి దుమ్ముకు ధూళికి కాలుష్యానికి తట్టుకుంటూ తిరుగుతుంటారు. కానీ వాడొకడు మంచి కారు తీసుకొస్తే అవి కొని వాడరు, ఎందుకంటే ప్రెస్టేజ్. ఇట్లా నేను చూసిన చాలామంది జీవితాలు ప్రెస్టేజ్ సమస్యతోటి ఈ మిడిల్ క్లాస్ పేదవాళ్ళ జీవితాలు అయితే ఇంకా ఎక్కువ మిడిల్ క్లాసులలోనే, పేదవాళ్ళది ఎక్కువ గమనించలేదు నేను, నాకు తారసపడలేదు ఎక్కువ. ఈ మిడిల్ క్లాసులో అయితే భయంకరంగా ఉంటారు అందరూ ఇట్లా నేనే సక్సెస్ అవ్వాలి, అందరి ముందు నేనే గొప్పగా ఉండాలి అని అనుకుంటారు. వీళ్ళు ఎప్పటికీ ఏది సాధించలేరు. ఏదో కొంతమంది సాధించిర్రు అన్నట్లు అనిపిస్తుంది, కానీ అది లైఫ్ లాంగ్ ఉండాలి, చివరి వరకు. ఏదో 4 రోజులు సక్సెస్ అయినట్టు ఉండొద్దు. నేను చూసిన కొంతమంది అబ్బా సక్సెస్ అయ్యిండు కదా, అబ్బా ఇంకా ఆయనకేంది సూపర్ అని అనుకుంటామా, వాని లైఫ్ అక్కడనే ఆగుతుంది, ఇక ముందు ఎదగదు. ఉన్నారు ఇట్లా చాలామంది ఉన్నారు. వాళ్ళ పేర్లు అబద్ధం ఏం చెప్పట్లేను, ఎవరి పేర్లు ఎందుకు అయినా మీకు తెలియదు, నేనే మీకు తెలియదు. సో ఇట్లా ఇవన్నీ జరుగుతున్న సంఘటనలు అన్నమాట. ఇది ఏంటంటే కలిసి ఉంటే కలదు సుఖమన్న సామెత మాట అనేది నిజంగా ఉట్టిగా రాలేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకరు ఉన్నాడు, వాడు ఒక్కడు హైదరాబాద్ పోవాలనుకోండి, ఒక ఊరు నుంచి ఒక ఊరికి వాడు ఒక్కడు పోవాలంటే ఎట్లా పోతాడు? ఒక బైక్ మీద అనుకోండి, బైక్కి ఎంత అవుతుంది? అదే ఒక కార్ అనుకోండి, కారుకు ఒక 5-6 కలిసి కారు పెట్రోలో ఏదో డీజిలో పోయించుకొని పోతే ఎట్లుంటుంది? హాయిగా ఏసీ కార్లో పోవచ్చు. అట్లనే ఇక్కడ కూడా కనిపిస్తూనే ఉంది, ఒక్కడైతే బైక్ మీద ఎండలో పోవాలి, మరి బస్సు మీద పోవచ్చు అంటే మరి అది వేరు, దాని గురించి మాట్లాడొద్దు. నేను చెప్పేది బైకు కారు గురించి మాట్లాడుతున్నా. బైక్ మీద ఒకడు పోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది? అదే ఒక 5-6 ఒక కార్లో, ఒక 7 సీటర్ కార్స్ ఉంటాయి కదా, దాంట్లో ఒక 7-8 మంది పోతే ఏసీ కార్లో హాయిగా వాడు అదే అంతకన్నా తక్కువ రేటుకే పోవచ్చు. అంటే ఇప్పుడు ఫైనల్గా చెప్పేది ఏంటంటే, అంతా మధ్యతరగతి స్థాయి ప్రజలంతా 10 మంది ఇట్లా నేనే గొప్పగా ఉండాలని అనుకుంటాడు. కానీ వాడికి తెలియదు, వాడెప్పుడు వాడు అనుకున్న రోజు నుంచే తగ్గిపోతుంటాడు ఇట్లా. ఇదే ఈ వీడియో అయితే ఇదే, నాకు 4 మాటలు చెప్పాలనిపించింది, ఏదో చెప్పిన. సో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye. ఇంకా మీరు ఈ నేను చెప్పిన మాటలు మీకు నిజమే అనిపిస్తే, నచ్చితే నా కామెంట్ పెట్టండి. నేను ఇంకొక విషయం ఏదన్నా చెప్పడానికి ట్రై చేస్తా. మీకు ఇప్పటికే ఇంట్రెస్ట్ లేకుంటే ఇంకా ఇంకో వీడియో కూడా చేయను. ఓకేనా, బాయ్.